మా పాప పాకెట్ మనీ ఇస్తుందంటండి ఫండ్
అయ్యో పాప పాపకు నేనే చేయాలిగా, మీరే ఎలక్షన్
పార్టీ కండి.
చాలా అదృష్టవంతుడిని. అంటే అలా కాదుగా మరి, ఎటువంటి వాళ్ళు అభిమానాన్ని పొందడం అంటే నిజంగా చాలా రియల్.
అయ్యో నయమండి.
చాలా సార్లు తీసుకురమ్మంటదండి.
ఏం పేరమ్మా? ఎంతమంది అండి?
పాప బాబు
పాప బాబు కూర్చోమ్మా, చెల్లి కూర్చోపల్లి జాగ్రత్త. అయ్యో పాపం కష్టపెట్టి తీసుకొచ్చేసి పర్లేదా?
పర్లేదండి. మొన్న నుంచి అంటుందండి తన పాకెట్ మనీ మీ పార్టీకి ఏదో చిన్నగా ఇస్తానందానండి.
ఓకే, నిజంగా రియల్లీ గ్రేట్.
మెమరీ అంతా బాగానే ఉంటుందండి. డైలీ ఫిజియోథెరపీ జరుగుతుంది.
ఇది by birth అదే genetical
Bye bye. Cerebral palsy genetical problem అండి.
mind sharp ఉంటుంది.
Mind sharp అండి. రాజకీయాల గురించి అన్నీ బాగా మాట్లాడుతుందండి.
ఇప్పుడు మీరు కూడా చెప్పింది, ఎందుకంటే ఆ పాప కళ్ళల్లో చూశాను నేను, అంటే కవర్ రావడంలో కానీ ఇవ్వడంలో కానీ ఆ హ్యాపీనెస్ ఆ కళ్ళల్లో ఫేస్లో చూసాను.
అవునండి, చాలా ఇష్టం అండి.
దైవ స్వరూపులు అంటారులే.
అవునండి, అంటుందండి. ఇప్పుడు వచ్చేటప్పుడు చిన్నప్పటి నుంచి తెలుసు నాకు, స్కూల్కి వచ్చేవారంటండి మీరు అంజలి స్కూల్కి.
అంజలి అంజలి అంజలికి వచ్చేవాడిని.
అవునండి.
ఓకే అమ్మా, ఓకే
తాగుతారా? నేను పట్టిస్తాను.
మా పాప మనీ దాచుకుని అందులో అమౌంట్ మనకి ఎలక్షన్స్ కింద పట్టుకొచ్చి తీసుకొచ్చి ఇచ్చింది వాళ్ళ డాడీ. అలా కాదు, ఆ పాప ఇచ్చిన టెన్ థౌజండ్ టెన్ క్రోర్స్తో కూడా సమానం, టెన్ క్రోర్స్తో సమానం.
చాలా
ఏం పర్లేదు మీ సార్, మేము చేసే సర్వీస్ కార్యక్రమాలు కొద్దిగా నువ్వు చీఫ్ గెస్ట్ కింద కొద్దిగా వస్తుంది. మా పాప వస్తుంది, నేను తీసుకుని వస్తుంది, ఇబ్బంది ఏమ్మా. ఓకే.
Thanks sir. చూసుకో.